ఓం గం గణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ, శివాయ గురువే నమః, జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. ప్రధానంగా శ్రావణ మాసంలో ఈ నాలుగు రాశుల వాళ్ళకి మధ్యస్థ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. శ్రావణ మాసాల ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ నాలుగు రాశి వాళ్ళకి ప్రధానంగా వృషభ రాశి మరియు కర్కాటక రాశి, తులారాశి, వృశ్చిక రాశి జాతకులకంతా కూడా మధ్యస్థ ఫలితంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వృషభ రాశి జాతకులకంతా కూడా మధ్యస్థ ఫలితం అంతా కూడా శుక్రుడంతా కూడా మిథున రాశిలో బృహస్పతితో పాటు కలిగితో ఉండడం అత్యంత యోగకరంగా ఉన్నప్పటికి కూడా ఇక్కడ మిశ్రమైన ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది. అంటే రెండో ఇంటో అంత పెద్దగా యోగకరంగా ఉండరన్నమాట శుక్రుడంతా కూడా. ప్రధానంగా బృహస్పతితో పాటు కలియిక ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం అనేది కొంచెం మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఏంటిదంటే ప్రధానంగా వృషభ రాశి జాతకులు ఖర్చులు విపరీతంగా పెడుతూ ఉంటారు. కావున ఖర్చులు అంతా కూడా అదుపులో ఉంటే కనుక జీవన విధానం మంచిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా అఖండ శుభప్రదంగా ఉంటుంది. మహాలక్ష్మీదేవికి తామర పూలతోటి, మారేడు దళాలతోటి అర్చన చేయడం వల్ల అఖండమైన అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, కష్టాల నుంచి, ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మరియు ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకు కూడా ప్రధానంగా శివాభిషేకాన్ని చేసుకోవడం, ఆవు పాలతోటి, పంచామృతాలతోటి పరమేశ్వరుడికంతా కూడా రుద్రాభిషేకాన్ని ఆచరించుకోవడం, ప్రదోషకాలంలో విశేషంగా అభిషేకాన్ని ఆచరించడం, నారికేల జలంతో అభిషేకం చేసుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆకస్మిక ధనలాభాన్ని యోగకరంగా ఉంటుంది. మిశ్రమైన ఫలితాలంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి అంతా కూడా ఉన్నాయి. కావున ఈ యొక్క కర్కాటక రాశి జాతకులు కూడా అత్యంత యోగకరంగా ఉండడానికి ప్రతినిత్యం కూడా సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల నవగ్రహ దోష నివారణ జరుగుతుంది. నవగ్రహ దేవాలయంలో ప్రధానంగా చూసుకుంటే నవగ్రహాలు ఆలయంలో అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల, నవగ్రహాలకి అభిషేకము, శివాభిషేకం చేసుకోవడం వల్ల, రుద్రాభిషేకము, భస్మాభిషేకాన్ని ఆచరించడం వల్ల అత్యంత యోగకరంగా ఉంటుంది. మరియు ఇక్కడ చూసుకుంటే వృషభ రాశి జాతకులకి, కర్కాటక రాశి జాతకులకి మరియు ఇక్కడ చూసుకుంటే ఆ మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. కావున అత్యంత యోగకరంగా ఉండడానికి ప్రయత్నం చేసుకోవాలి. వృశ్చిక రాశి జాతకులకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరియు ఇక్కడ తులారాశి జాతకులకు కూడా కొంచెం మిశ్రమైన ఫలితాలుగా ఉంటాయి. కావున ప్రతినిత్యం కూడా ఈ నాలుగు రాశి జాతకులంతా కూడా అత్యంత యోగకరంగా ఉండడానికి ప్రతినిత్యం కూడా మీరు మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు లాభాలు గణిస్తూ ఉంటారు. నవగ్రహ దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి 108 ప్రదక్షిణాలు కానీ 27 ప్రదక్షిణాలు కానీ చేసుకుంటూ ఉండడం, ఓం శ్రీం మహాలక్ష్మీదేవియే నమః నామంతో ప్రతినిత్యం కూడా కుంకుమార్చన చేసుకోవడం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.